హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అన్నీ కూడా కలర్ఫుల్గా ఉంటాయి, అఫీషియల్గా కూడా ఉంటాయి. అండ్ మన రమణాలయాస్లో వీడియో పెట్టగానే మీకు రావాలి అని అంటే do subscribe Ramanalayas, bell ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. వెంటనే వీడియో వస్తుంది, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ మన రమణాలయాస్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దాము. అన్నీ కూడా చాలా ప్రీమియం Cottons అండి, హ్యాండ్ వర్క్ వచ్చినవి, చాలా చాలా బాగుంటాయి. మన దగ్గర ఏది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. మన దగ్గర no cash on delivery, no returns, no exchange అండి. ఒకవేళ డ్యామేజ్ ఉంటే మాత్రం క్లియర్గా వీడియో తీసి పెడితే ఖచ్చితంగా రిటర్న్ యాక్సెప్ట్ చేస్తాము. సో ఇప్పుడు ఫస్ట్ డ్రెస్ వచ్చేసి నేను చూపించేది ఈ గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ వస్తుంది. దానిపైన కాంట్రాస్ట్ గా వైట్ కలర్ ఫ్లవర్స్ తో అయితే ఇచ్చారు. ఈ డ్రెస్ కుర్తీ చూస్తే ఫ్రంట్ సైడే మీకు టూ సపరేషన్స్ అనేటివి ఉన్నాయి. మిడిల్ పార్ట్ అనేది బిగ్ ఫ్లవర్స్ తో వచ్చింది అండ్ సైడ్స్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ తో వచ్చాయి చూస్తే మీరు. సో ఈ టాప్ మొత్తం కూడా ఒక అనార్కలి టైప్ లోనే ఉంటుంది, బట్ ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. దీని నెక్ పార్ట్ కూడా చూస్తే మీరు ఇది మొత్తం కూడా థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ అండి, హ్యాండ్ వర్క్ అనమాట. చమ్కీ వర్క్ అండ్ బీడ్ వర్క్ అనేది వచ్చింది. చాలా కంఫర్టబుల్ గా ఉంది, డీసెంట్ గా ఉందండి. అండ్ ఫ్రంట్ పార్ట్ చూస్తే మీరు చెప్పా కదా, మిడిల్ పార్ట్ వచ్చేసి కొంచెం బిగ్ ఫ్లవర్స్ తో ఇచ్చారు. సైడ్ వచ్చేసి మీకు ఇటు సైడ్ అటు సైడ్ చిన్న ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు, వేరే కలర్ డిజైన్ తో అనమాట. సో మీకు టూ వేరియేషన్స్ అనేటివి బాగా తెలుస్తుంది. ఈ సైడ్ కూడా సేమ్ ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ డ్రెస్ స్లీవ్ చూస్తే మీరు వ్రిస్ట్ పై వరకు వస్తుందండి. అంటే 3/4 కాదు, అలా అని ఫుల్ హ్యాండ్ కూడా కాదు. సో సేమ్ బిగ్ ఫ్లవర్స్ తోనే ఇచ్చారు, బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ గా టాప్ అనేది ఇలా ఉంటుందండి, బాగా ఫ్రీగా ఉంటుంది అనమాట. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ చూస్తే మీరు ప్లెయిన్ గ్రీన్ కలర్ లోనే వస్తుందండి. మనకి డ్రెస్ ఏదైతే కలర్ లో ఉందో అదే గ్రీన్ కలర్ లో ఉంటుంది, with pocket and thread availability అయితే ఉంది. అండ్ ఈ డ్రెస్ దుపట్టా చూస్తే వెరీ లాంగ్ దుపట్టా అండి. It's a very beautiful dupatta, same pure cotton లోనే వస్తుంది. చూస్తే మీరు సైడ్ ఏదైతే చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చారో దుపట్టా మొత్తం చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. అండ్ బార్డర్స్ మొత్తం కూడా ఫోర్ సైడ్స్ ఎలివేట్ చేశారు. ఈ సైడ్ కానివ్వండి, ఆ సైడ్, డౌన్ సైడ్ మొత్తం కూడా మీరు చూస్తే దుపట్టా చాలా లాంగ్ ఉంటుంది. సో ఎవరికైతే లాంగ్ దుపట్టాస్ కావాలి, అఫీషియల్గా కాలేజెస్కి ఆఫీసెస్ వేర్కి వెళ్ళాలి అనుకుంటే ఇలాంటివి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. టాప్ లెంత్ కూడా మరీ ఓవర్ లాంగ్గా ఉండి అలా ఏమి ఉండదు, యాంకిల్ పై వరకు ఉంటుంది. ప్యాంట్ కూడా ఎంచక్క కనిపిస్తుందండి. సో ఓవరాల్గా డ్రెస్ అనేది ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మీరు.
సో మీకు ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. చాలా కంఫర్టబుల్గా ఉందండి. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్. మన దగ్గర ఎం నుంచి XXL వరకు ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. అంటే 38 నుంచి 44 వరకు. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1700 పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులోనే మరొక కలర్ ఉంది, చూసేద్దాం. ఇక మన నెక్స్ట్ కలర్ వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. ఇందాక గ్రీన్ చూసాం కదా, అదే టైప్లో మనకి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. మీరు డ్రెస్ మొత్తం కూడా చూస్తే ప్యూర్ కాటన్ 3 పీస్ సెట్ లో వస్తుంది. మస్టర్డ్ ఎల్లో పైన కాంట్రాస్ట్ గా వైట్ కలర్ ఫ్లాస్ అనేది ఇచ్చారు. మిడిల్ పార్ట్ మొత్తం కూడా బిగ్ ఫ్లాస్ అనేటివి వచ్చాయి. అండ్ సైడ్ పార్ట్ చూస్తే మీకు చిన్న ఫ్లాస్ అనేటివి ఎలివేట్ చేశారు విత్ ఫ్రిల్ అన్నమాట. బోత్ సైడ్స్ కూడా ఫ్రిల్ వస్తుంది. ఓవరాల్ కుర్తీ అనేది అనార్కలి టైప్ లోనే వస్తుందండి. అండ్ దీని నెక్ ప్యాటర్న్ చూస్తే మీరు ఇక్కడ థ్రెడ్ బీడ్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్ అయితే ఉంది. చాలా డీసెంట్ లుక్ ఉంది. సో ఈ డ్రెస్ స్లీవ్ చూస్తే మీరు 3/4 కాదు, ఫుల్ స్లీవ్ కాదు, సో లాంగ్ స్లీవ్ అనేది వస్తుంది విత్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ చూస్తే ప్లెయిన్ మస్టర్డ్ కలర్ లో వస్తుందండి. చాలా లాంగ్ ప్యాంటే వస్తుంది. And pocket and thread availability కూడా ఉంది. అండ్ దీని దుపట్టా చూస్తే ఇది కూడా వెరీ లాంగ్ దుపట్టా అండి, ప్యూర్ కాటన్ అన్నమాట. మీకు మస్టర్డ్ కలర్ పైన చిన్న ఫ్లాస్ అనేటివి మొత్తం చున్నీ అంతా వచ్చిందండి. అండ్ బార్డర్స్ కూడా మంచిగా ఎలివేట్ చేశారు. చూసారా, వైట్ కలర్ లో ఫ్లాస్ అనేది ఇచ్చారు. అండ్ బార్డర్స్ కూడా వైట్ కలర్ లోనే ఎలివేట్ చేశారు. సో ఓవరాల్ గా 3 పీస్ సెట్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్. మన దగ్గర ఎం నుంచి XXL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. అంటే 38 నుంచి 44 వరకు. దీని కాస్ట్ కూడా 1700 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సైడ్ కట్స్ అండి. మీరు ఈ డ్రెస్ మొత్తం కూడా చూస్తే pure cotton 3 piece set. And దీని కలర్ చూస్తే బ్రిక్ రెడ్ కలర్ అంటాం కదా, అంటే ఇటుకరాయి కలర్ అన్నమాట. సో ఆ కలర్ లో వస్తుంది, లైక్ మరూన్ కలర్ షేడ్ అన్నమాట. దానిపైన కాంట్రాస్ట్ గా ఫ్లాస్ అనేది ప్రొవైడ్ చేశారు. మీరు చూస్తే ఇందాక Dresses మిడిల్ పార్ట్ ఎలా ఉంది, సపరేట్ గా సైడ్ పార్ట్ ఎలా ఇచ్చారో అలానే ఈ సైడ్ కట్స్ కూడా మిడిల్ పార్ట్ అంతా ఒకలాగా అండ్ సైడ్స్ మొత్తం కూడా డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. సో బోత్ సైడ్స్ అన్నమాట. ఇక నెక్ పార్ట్ చూస్తే మీరు ఇక్కడంతా కూడా లేస్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ఫ్లాస్ అంతటికి కూడా మిర్రర్ అండ్ చెమ్కీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్ కూడా round and V neck provide చేశారు. దీని స్లీవ్ చూస్తే మీకు ఫ్లోరల్లోనే 3/4 స్లీవ్ అనేది ఇచ్చారు అండ్ విత్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ చూస్తే మీరు టాప్ పైన మిడిల్ పార్ట్లో ఎలా అయితే ఇచ్చారో అదే టైప్లో ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా బ్రిక్ రెడ్ కలర్లోనే ఇచ్చారు.
But with both sides pocket అనేది అవైలబుల్గా ఉంది. సో పాకెట్స్ కావాలి ప్యాంట్స్కి ఫ్రీగా ఇలా కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. దుపట్టా చూస్తే మీరు ప్యాంట్ అండ్ టాప్ రెండు మిక్స్ అండ్ మ్యాచ్ లాగా వస్తుందండి. దుపట్టా మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ బార్డర్స్ కూడా మంచిగా ఎలివేట్ చేశారు. చూసారా, it's a very long dupatta, pure cotton set అండి. ఆఫీసెస్ కానీ కాలేజెస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ డ్రెస్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుందో అలానే ఇచ్చారండి. మిడిల్ పార్ట్ సపరేట్గా అండ్ సైడ్స్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్స్లో చూస్తే మీకు ఇలానే తెలుస్తుంది. అండ్ దుపట్టా. సో ఇందులో మన దగ్గర ఎం నుంచి XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. నేను వేసుకున్న సైజ్ వచ్చి ఎం 38 నుంచి స్టార్ట్ అయ్యి 46 వరకు ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 1499 రూపీస్ ఫ్రీ డెలివరీ. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులో మరొక కలర్ ఉంది, చూసేద్దాం. ఇందాక బ్రిక్ రెడ్ కలర్ చూసాం కదా, దాంట్లోనే బ్లూ షేడ్ అండి. మనకి బ్లూ అండ్ వైలెట్ మిక్స్ చేసినట్టు ఉంటుందన్నమాట. సో మీరు చూస్తే ఓవరాల్ 3 పీస్ సెట్ మొత్తం కూడా ప్యూర్ కాటన్లో వస్తుంది. చాలా డీసెంట్గా ఉంటుంది. ఇది కూడా స్ట్రైట్ కట్ అండి ఇదైతే. అండ్ దీని టాప్ చూస్తే మీరు రౌండ్ అండ్ వీనెక్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడంతా కూడా లేస్ ప్రొవైడ్ చేశారు. చూస్తే ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా చెమ్కీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాస్ పైన ఎలివేట్ చేశారనమాట. అండ్ మీకు middle part and side part మంచిగా సపరేషన్ అనేది ఇచ్చారండి. మిడిల్ పార్ట్లో వచ్చేసి కొంచెం చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. అండ్ సైడ్ అంతా చూస్తే బిగ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశారు బోత్ సైడ్స్ కూడా. అండ్ స్లీవ్ చూస్తే మీరు బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్తో 3/4 స్లీవ్ అనేది ఇచ్చారు, విత్ బార్డర్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసి టాప్లో మిడిల్ పార్ట్ ఎలా అయితే చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చారో అదే టైప్లో ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేశారు. బోత్ సైడ్స్ పాకెట్ అనేది ప్రొవైడ్ చేశారండి, విత్ ఎలాస్టిక్ అనేది వస్తుంది. అండ్ దీని దుపట్టా చూస్తే it's a very long dupatta. మధ్యలో మీకు ప్యాటర్న్ వస్తుంది అండ్ ఫ్లోరల్ ప్రింట్స్ కూడా వస్తాయి. చూడండి, ఇది మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింటే అండ్ మధ్యలో ప్యాటర్న్ అనేది ప్రొవైడ్ చేశారు. సేమ్ ఇందాక టైప్ లాంటిదే ఈ 3 పీస్ సెట్ కూడా, కలర్ వేరు అంతే అనమాట. అండ్ బార్డర్స్ కూడా మంచిగా సపరేట్ చేశారు. సో చూడండి ఎంత లాంగ్ దుపట్టాను, వెరీ లాంగ్ దుపట్టా. ఈ వీడియోలో చూపించిన 4 డ్రెస్సులు కూడా లాంగ్ దుపట్టాస్ అండి. ఎవరికైతే లాంగ్ దుపట్టా ఇష్టపడతారో ఖచ్చితంగా తీసుకోవచ్చు, no problem at all. And cottons కూడా premium Cottons, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ ఈ డ్రెస్ బ్యాక్ సైడ్ కూడా చూస్తే మీరు ఫ్రంట్ ఎలా ఉంటుందో అదే టైప్లో ఉంటుంది. సో చూడండి ఒక్కసారి. సో మన దగ్గర దీంట్లో ఎం నుంచి XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. అంటే 38 నుంచి 46 వరకు. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1499 రూపీస్ ఫ్రీ డెలివరీ. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ కూడా కలర్ఫుల్గా ఉన్న 3 పీస్ సెట్స్ అండి, ప్యూర్ Cottons లో. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి వాట్సాప్ ద్వారా. అండ్ మన దగ్గర అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్లోనే ఉంటాయి. సో త్వరగా అయిపోతాయి కాబట్టి వెంటనే ఆర్డర్ చేసుకోండి మీకు కావాల్సిన సైజ్లో.
మన Ramanalayas యూట్యూబ్లోనే కాదు, ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. Do follow. And యూట్యూబ్లో బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే మనం వీడియో పెట్టగానే మీకు రిసీవ్ అవుతుంది. మరొక మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ Haritha from Ramanalayas. Do follow.